హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొన్ని పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతున్నాయండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏడాది కాలంగా జీతాలు లేక అవస్థలు పడుతున్నటువంటి ఉద్యోగులకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సదరు ఉద్యోగులకు జీతాలు అయితే విడుదల చేసింది. ఆ విషయాన్ని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ అయితే తెలిపారండి. దాంతోపాటుగా అధికారికంగా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ముఖ్యంగా గత ఐదు ఏళ్లలో జగన్ సర్కారు ఉన్నత విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేశారని చెప్పి ఆయన అయితే ఈ విధంగా తెలపడం జరిగింది. దాంతోపాటుగా అధికారికంగా ముఖ్యంగా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేశారని లోకేష్ అయితే విమర్శించారండి. ప్రస్తుతం తాము ఉన్నత విద్యారంగాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నామని అయితే చెప్పారు. ఇదే విషయమై ఒక ప్రకటన కూడా విడుదల చేశారండి మంత్రి లోకేష్. గత ఐదేళ్ల పాలనలో ఈ విధంగా అయితే జరిగిందని, ముఖ్యంగా కుప్పం ద్రవిడ యూనివర్సిటీ సిబ్బందికి ఏడాది నుంచి కూడా జీతాలు అయితే నిలిపివేశారని, ఈ విధంగా వారందరికీ కూడా జీతాలు జమ చేసినట్టుగా అయితే తెలిపారు. ఇక ఉద్యోగులు ఆయన దృష్టికి తీసుకువెళ్ళటము, మొత్తానికి పెండింగ్ జీతాలు రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలను విడుదల చేస్తూ జీవో కూడా ఇవ్వటం జరిగింది. ఇక ముఖ్యంగా రాష్ట్రంలో చంద్రబాబు నేతృత్వంలో ప్రజాప్రభుత్వం విద్యా ప్రణాళికల మెరుగుదలకి అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని అయితే ఆయన పేర్కొనడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ట్రెజరీ పరిధిలో హెచ్ హెచ్హెచ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ట్రెజరీ పరిధిలో జీల జీతాలు అయితే ఇంకా జమ కాని వారికి అయితే జమ అయ్యాయి. అదేవిధంగా చాలామంది పెండింగ్ బకాయిలకు సంబంధించి అడుగుతున్నారండి. ముఖ్యంగా పెండింగ్ బిల్లులు అయితే కొన్ని కొన్ని చోట్ల జమ అవుతున్నట్టు మనకు సమాచారం. ఇక pensioners అకౌంట్లో కూడా కొన్ని ముఖ్యమైనటువంటి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా జమ అయ్యాయి. జిఐఎస్, అదేవిధంగా గ్రాట్యుటీ అమౌంట్ కూడా జమ కావడం అయితే జరిగిందండి. కొంతమందికి జీపీఎఫ్ లోన్స్ కూడా జమ అయ్యాయి, కొందరికి ఏపీజీఎల్ఐ లోన్లు కూడా జమ అయ్యాయండి. ఈ విధంగా జమ అవుతూ ఉన్నాయి. ఇక మిగిలినటువంటి బిల్లుల స్టేటస్ గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయండి. ఇవి కూడా నిదానంగా అన్ని బకాయిలు అయితే జమ అవుతాయి అనేది తాజా అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా డిఏ డిఆర్ అరియర్స్ కూడా ఈ నెలలో రావాల్సినటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించి, అంటే రెండు వేల ఇరవై మూడు జూలై అరియర్స్ పన్నెండు నెలలకు సంబంధించి ఈ నెలలో మొదటి విడత కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. మరి చూడాలి, దానికి సంబంధించిన సైట్ని అయితే ఇంకా ఎనేబుల్ చేయలేదు ప్రభుత్వం. ఎనేబుల్ చేసిందంటే మనకి ఒక నమ్మకం అయితే వస్తుందండి, ఖచ్చితంగా జమ అవుతాయని. మరి చూడాలి, ఇంకా నెల అయితే సగం రోజుల పైనే ఉన్నాయి కాబట్టి చూడాలి మరి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.